Kumar retirement అంటే ఆయన బయటకు వచ్చేసి ఉద్యోగాన్ని విడిచిపెట్టి రాజకీయాల్లోకి వచ్చి ఒక పేరు సంపాదించు, అప్పటి వరకు ఉన్న పేరు కాస్త ఇంకొక పేరుగా చేంజ్ అయింది. సో ఈ విధంగా వాళ్ళకు ఉంటుందా సార్? వాళ్ళ మైండ్లలో వాళ్ళకు ఒక కుళ్ళు లాంటిది ఉంటుందంటారు?
డెఫినెట్గా ఉంటుంది. అంటే ఆ ఈర్ష్య ద్వేషం ఎప్పుడైనా ఉంటుంది. అంటే మన కాళ్ళ కింద చెప్పులుగా ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు ఇంత తిరుగుబాటు తత్వంతో, వీళ్ళు ఇంత జబ్బజించుకొని, వీళ్ళు చక్కగా ఇంగ్లీష్ లో మాట్లాడుతూ బట్టలు వేసుకొని కార్లలో తిరుగుతున్నారన్న భావన అనాదిగా సమాజంలో గూడు కట్టుకొని పోయిన వివక్ష ఉన్న ప్రతి ఒక్కడికి కూడా ఆ భావన ఉంటది. కానీ ఆ భావనలను నేను పట్టించుకోను, నాలాగా పట్టించుకోవాలని కూడా నాలాగానే I mean అట్లాంటి భావన నేను పట్టించుకోను.
చెప్పరు.
First point. Second point వచ్చేసి అణిచివేయబడ్డ వర్గాలు అసలు దీని గురించి ఆలోచించారు. వాయు వేగంతో దూసుకొని పోవాలి, కాంతి వేగంతో దూసుకొని పోవాలి. ఇవన్నీ పట్టించుకుంటుంటే ఈ చిల్లరగాలు ఇట్లా మాట్లాడుతూనే ఉంటారు అనుకోవాలి. మనం మన లక్ష్యం వైపు దూసుకుంటూ పోతూనే ఉండాలి, అప్పుడే మనం ముందరికి పోతాం.
మీరు ఎప్పుడైనా సార్
అంతే తప్ప మనం వాడేదో మనం అంటున్నాడని ఏదో అంటున్నాడని మూలకు కూర్చొని ఏడ్చుకుంటా కుక్కి కుక్కి ఏడ్చుకుంటా అక్కడనే పడితే ఆ సముద్రం, కన్నీటి సముద్రంలో మునిగిపోతాం, అక్కడే చచ్చిపోతాం. I don't like that. So మనం ముందుకు పోతూనే ఉండాలి, చూసుకుని వెళ్తే ఎవడనేమని అనుకోని నా పని నాదే అని చెప్పి ఏనుగు ఎట్లయితే నేను ఊరేగుకుంటూ పోతాడో అట్లా రాజసంతో పోతూనే ఉండాలి, ఎవ్వడేం పీకలేడు.
మీ సహచరులు ఎప్పుడైనా మీరు కలిసినప్పుడు వాళ్ళు ఏమంటారు సార్?
ఏమంటారు, సర్వీస్ అంటే బాగుంటుంది
అంతేనా సార్? స్పెషల్గా ఏం చూడట్లు అంటే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి ఈ విధంగా ఉన్నావు, సాహసం
తొందరగా రాజకీయ నాయకుడిగా మారిపోయినామని కూడా అంటారు. సో చాలా నీ ట్రాన్సిషన్ రిస్క్ తీసుకున్నావు, నీ ట్రాన్సిషన్ అంటే నీ రూపాంతరం అనేది చాలా వేగవంతంగా జరిగింది, నువ్వు ఇంకా అక్కడ ఎట్లా సెట్ అయినా ఇక్కడ కూడా అట్లనే సెట్ అయినావు అంటారు.
రిస్క్ తీసుకున్నావు.
But that's okay, I take it as compliment.
కానీ ఎప్పుడైనా అనిపిస్తుంది సార్ ఖచ్చితంగా అంటే సర్వీస్ వదిలిపెట్టి అనవసరంగా రాజకీయాలకు వచ్చినా?
కాన్షియస్ వచ్చా రాజకీయాలు. నేను అట్లా ఏదో అమాయకంగా తప్పటడుగులేను కాదు. నేను ఆఫ్ కోర్స్ నేను బహుజన సమాజ్ పార్టీకి పోవడం కూడా చాలా కాన్షియస్ గా పోయినా. ఇప్పటికి కూడా ఆ నిర్ణయంతో నేను బాధపడట్లేదు. నాకు ఒక బహుజన రాజకీయం, బహుజన రాజనీతి, బహుజన రణనీతి ఇవన్నీ కూడా అర్థం చేయించింది పార్టీ. అది ఆ పార్టీ ఏ వర్గాల పక్షపాతిగా ఉండాలి జీవితాంతం ఎక్కడున్నా కూడా అన్న భావజాలాన్ని నేర్పించింది బహుజన సమాజ్ పార్టీ. ఆ పార్టీని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచాను. ఆ పార్టీ నాయకత్వంతో నాకు భిన్నాభిప్రాయాలు ఉండదు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ but party ideology is absolutely fantastic.
రైట్.
So నాకెప్పుడు కూడా అలా అనిపించింది రాజకీయాల్లో
బిఎస్పి పెద్దలతో భేదాభిప్రాయాలు వచ్చినాయా సార్?
అంటే నేను చెప్పాను, అందుకోసం బయటకు వచ్చాను చెప్పేసి. సో అంటే ఆ పార్టీ నుండి కొన్ని నిర్ణయాల వల్ల నాకు నచ్చలేదు. నా విలువైన జీవితాన్ని నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. అందుకొరకు నేను వేరే వేదిక ఎంచుకున్నాను. ఎప్పుడు రాజకీయాలకు వచ్చినప్పుడు ఎప్పుడు బాధపడలేదు, బాధపడను కూడా.
రైట్ సార్, దళితులు అనేది కేవలం ఎస్సీలేనా అంటారా సార్?
అంటే బ్రోకెన్ పీపుల్ అని అర్థం అనమాట.
రైట్.
సో ప్రధానంగా ఎస్సీల మీదనే ప్రయోగిస్తారు, ఎస్సీల మీద ప్రయోగిస్తారు.
అంటే నేను కొన్ని పుస్తకాలు చదివినప్పుడు ఆర్టికల్స్ లో అంటే సగం నరకబడిన వాళ్ళు, బండ మీద తల లేని వాళ్ళు అనే వాళ్ళని దళితులు అంటారు.
అంటే బేసిక్ గా దళిత్ అనేది తెలిసి బ్రోకెన్ అని అర్థం అనమాట. అంటే విడగొట్టబడ్డ వాళ్ళు సో అనే భావన వచ్చే విధంగా వస్తుంది. అయితే యాక్చువల్గా నేను ఆ పదానికి వ్యతిరేకం బేసిక్.
ఎప్పుడైనా రైట్
ఎందుకంటే మనం సమాజం మన మీద ప్రయోగించిన భావజాలాన్ని మనం మనకు మనమే ఆపాదించుకోకూడదు. దాన్ని ఆటో ట్యాబు అంటారు అనమాట. అంటే అదొక నెగిటివ్ భావజాలం అన్నప్పుడు, అదొక నెగిటివ్ లేబుల్ అన్నప్పుడు, ఆ లేబుల్ మనం మళ్ళీ అదే లేబుల్ మనం పిలుచుకుంటుంటే అది నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ అంటారు.
అర్పించుకోవడం,
అంటే ఆటో ట్యాబు అంటారు. నిన్ను నీవే కించపరుచుకున్నట్టు. నేను దళిత నేత నుండి గర్వపడుతున్నానని ఎవడన్నా అనుకోండి, సో అమాయక జీవి అని అంటారు, అంతే, మూర్ఖుడో లేకపోతే అమాయక జీవి అంటారు. సో దళిత అనే పదమే ఒక బ్రోకెన్ అండ్ డిరోగేటరీ. బేసిక్ గా ఒక సమాజంలో అమెరికాలో నీగ్రో అంటే వాళ్ళు తీసుకుని కాలు చంపేస్తారు అట్లా. సో ఆ విధమైన ఇక్కడ కూడా దళిత అనే పదాన్ని ఏ నాయకుడు కూడా యాక్సెప్ట్ చేయడు. సో అట్లా చేయడం కరెక్ట్ కాదని అనుకుంటున్నాను.
ఆ పదాన్ని తీసివేయాలని చెప్పేసి మీరెందుకు పోరాటం?
చాలా మంది అది కొన్ని చోట్ల చేయొచ్చు, కానీ ఇప్పుడు దానికన్నా ఇంకా ముఖ్యమైన సమస్యలు నా ఎదురుగా చాలా ఉన్నాయి. సో అందుకొరకు నేను
అంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో 2-3 సార్లు అయినా అదొక ఫుల్ స్టాప్ పడుతుంది కదా సార్ దానికి.
పడాలి కూడా, పడాలి. నేను చాలా వేదికల మీద కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దళిత అనే పదం కరెక్ట్ కాదు. ఎందుకంటే you cannot call a person as broken.
Right
యాక్చువల్గా వాళ్ళని హ్యూమిలియేట్ చేసినట్టుంటది, అవమానించినట్టుంటది, అట్లా కూడా చేయకూడదు. సో అందుకొరకు ఆ పదం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
సార్, రాయలసీమ ప్రాంతంలో మీరు పనిచేసినప్పుడు ఒకానొక దశలో అంటే పరిటాల రవిని కూడా మీరు కొంచెం కేర్ తీసుకోవాలి అనే విధంగా కూడా మీరు మాట్లాడినారు, ఆయన వినలేదు అని చెప్పేసి కూడా విన్నాం.
అవును అవును అవును, అదే మీరు చెప్పిందే కరెక్ట్.
ఏం జరిగింది సార్ అప్పుడు?
నేను జాగ్రత్తగా ఉండమని చెప్పాను నేను, కానీ ఆయన ఉండలేదు.
ఆయన మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుండే సార్ అసలు అప్పుడున్న?
చాలా పంక్చువల్, చాలా పంక్చువల్. టైం అంటే టైం, 9 అంటే 9కి వస్తాడు, 10 అంటే 10కి వస్తాడు. ఒక్కోసారి 11, 10 అంటే 9:30కే వచ్చి కూర్చుంటాడు. ఎమ్మెల్యే అయినా కూడా మన అపాయింట్మెంట్ లేనిది తలుపు తీసుకొని రాడు, బయట కూర్చుంటాడు.
ఓకే. అప్పట్లో ఆయన ఫ్యాక్షనిజం కానీ,
చాలా పంక్చువల్. ఆ విషయం నాకు నచ్చింది బాగా.
ఆ ఫాలోయింగ్ కి సంబంధించి ఆ గొడవలు, చంపుకోవడాలు ఇవన్నీ ఎలా ఉండేవి సార్ ఆ టైంలో?
భయంకరంగా ఉండేది. నేను పరిటాల పరిచయం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
2004 తర్వాత.
సో అప్పుడు రాయలసీమలో ఫ్యాక్షనిజం భయంకరంగా ఉండేది. సో నేను బొక్క ముందే దాదాపు 30-40 మంది హత్యలు జరిగింది
టీడీపీ వాళ్ళే.
సో అప్పుడు
మీ కాంగ్రెస్ పెద్దల నుంచి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిండొచ్చు కదా సార్ అప్పుడు? ఇలా
వాళ్ళని చంపండి, వీళ్ళని చంపండి, అట్లా ఇట్లా అట్లాంటి ఇన్ఫర్మేషన్, అట్లాంటి ఆదేశాలు ఎవరు ఇవ్వరు. కానీ అంటే బేసిక్ గా పోలీసు వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది అండి.
అంటే జరగబోతుంది
ఈ ఫ్యాక్షనిజం గిక్షనిజం అంతా కూడా రాజకీయ నాయకుల కన్నా ముఖ్యంగా పోలీసు వాళ్ళు గట్టిగా ఉంటే పోలీసు వాళ్ళు గట్టిగా ఉండాలి.
ఏం జరగదు.
అదే కానిస్టేబుల్ నుంచి ఎస్పీ దాకా వాళ్ళు గట్టిగా ఉంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఉంటే 2 నిమిషాలు అక్కడ ఎక్కడైనా అంతే, తెలంగాణ అంతే, ఎక్కడ గ్యాంగ్స్టర్స్, తర్వాత గూండాలు, రౌడీలు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్వైర విహారం చేస్తున్నారంటే పార్టీలకు అతీతంగా పోలీసులు వాళ్ళను గల్ల పట్టుకొని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో రోకల్ బండ లెక్కిస్తే వాడు సెట్ అయిపోతాడు.
అక్కడ మీరు అంటే అడగచ్చలేదో ప్రశ్న మిమ్మల్ని, అక్కడ మీరు ఈ బాంబులు తయారయ్యే ప్రాంతాలు ఇవన్నీ ఎప్పుడైనా చూసినారా సార్?
చూడలేదు.
బాంబులు తయారు,
బాంబుల దాడులు జరిగినాయి ఆ సంఘటన స్థలాలకు వెళ్ళగా ఎక్కడ తయారు చేస్తాను
మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ రావడం
వచ్చినా మేము పట్టించుకోం. అట్లా పట్టించుకుంటే ప్రవీణ్ కుమార్ ఈ లెవెల్ ఎందుకు?
ఎన్ని సంవత్సరాలు అక్కడ మీరు సర్వీస్ చేసిన?
1.5 years.
1.5 year. ఆయనతో పాటు ఇంకా ఎవరున్నా సార్ బాగా మీకు బాగా పరిచయం కానీ లేకపోతే మీ దగ్గరికి రావడం కానీ ఉన్నటువంటి నాయకులు?
ఎక్కడే వచ్చేవాడు, ఇంట్లో వచ్చేవాడు.
ఇప్పుడు చూస్తున్నాం సార్ చాలా మంది నాయకులు 10-10 కార్లు వేసుకొని తిరుగుతుంటారు కానీ అప్పట్లో
అప్పుడు లేదు, చేయలేదు. నో కాన్వాయ్స్.
ఆయన కూడా ఒక 5-6 కార్లు వేసుకొని తిరగడం
మేము అలో చేయలేదు.
ఎలా చేయలేదు.
No convoys.
Okay, only 2-3 కార్లు అంతే.
అంటే కాన్వాయ్ అంటే సామాన్య ప్రజలు భయపడతారు. No convoys, no display of weapons, correct కాదు.
కానీ మనం చూసుకుంటే హైదరాబాద్ సిటీలో ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు కానీ పొలిటీషియన్స్ 10-10 కార్లు వేసుకొని తిరుగుతారు కదా. అంటే ఎందుకు
అంటే ఇక్కడ పోతుంటే, అంటే ఒక ప్రోగ్రామ్ కు పోతుంటే పోవడం వేరే,
ప్రోగ్రామ్ కూడా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు కదా.
ప్రోగ్రామ్ కు పోవడం 10 కార్లు 20 కార్లు 100 కార్లతో పోవడం అది వేరే.
అదే ఓకే,
కానీ రోజు ఇంటి నుంచి ఆఫీస్కి పోవడం లేకపోతే ఎక్కడ పోవడం 100 కార్లు 200 కార్లు జనరల్ పోలీసు వాళ్ళు అలా చేయరు. చేస్తే సామాన్య ప్రజలకు పోలీసు వ్యవస్థ మీద గౌరవం తగ్గుతుంది,
పోతుంది. రైట్. సో మీరు అంటే మీ సర్వీస్ లో కానీ ఆ తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత మాలాంటి విద్యార్థులని, జర్నలిస్టులను, మీడియాని చాలా మంది చూసింటుంది సార్. మేము కూర్చొని ఇక్కడ అడిగిన ప్రశ్నలందరికీ కూడా అన్ని ప్రశ్నలకు మీరు సమాధానం చక్కగా చెప్పడం మాకు సంతోషంగా ఉంది. సో మీరు ఖచ్చితంగా రాజకీయాల్లో సక్సెస్ కావాలి. సిర్పూర్ కాకినాడ కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాం సార్. hittv నుంచి.
Thank you అండి.
hittv app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hittv app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hittv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.